నేను మీ కృష్ణవర్మ, జగ్గంపేట బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ని. ఈరోజు జరిగిన ఎన్నికల ఫలితాలు చూసినట్టయితే ముందుగా చెప్పుకున్నట్టు ముచ్చటగా మూడోసారి మన భారతదేశానికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారానికి సిద్ధపడుతున్నారు. మన రాష్ట్ర విషయానికి వచ్చినట్లయితే గత 5 సంవత్సరాల నుంచి ప్రజాకంటక పరిపాలన, ఆలయాలు కూల్చడం, ఆయన ఎక్కడికన్నా కదిలితే చెట్లన్నీ కూడా భయపడే పరిస్థితి, ఆ చెట్లన్నీ కూడా నరకడం, ప్రజావేదిక కూల్చడంతో ప్రారంభించిన జగన్ ప్రభుత్వం ఈరోజు సింగిల్ డిజిట్లు పడిపోయే స్థాయిలో ఉందంటే ఏ విధంగా అధపాతాళానికి ప్రజలు తీర్పునిచ్చారో అర్థం చేసుకోవచ్చు. ఈ 9వ తారీఖుని ఈ రాష్ట్రానికి రాజధానిగా అమరావతిని ప్రకటిస్తూ అమరావతిలోనే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధపడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈవేళ 75,000 పైచిలుకు మెజార్టీతో పిఠాపురంలో నెగ్గడం కానీ, మా పురంధరేశ్వరి గారు రాజమండ్రిలో 1,70,000 మెజార్టీతో ఆల్రెడీ ముందంజలో ఉన్నారు. ఒక ప్రభంజనం, నిజం చెప్పాలంటే ఇది ఒక సునామీలాగా ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మరొకసారి సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందంటే ప్రజలు చాలా క్లియర్గా ఎవరిని ఎన్నుకుంటే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది, ఎవరిని ఎన్నుకుంటే ఈ ప్రజలకి సుఖంగా సౌకర్యవంతమైన పరిపాలన ఉంటుంది, ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారాలు బాగుంటాయి, పరిశ్రమలు వస్తాయని పూర్తి స్థాయిలో ఆలోచించుకొని ఏదో విధంగా తాయిలాలు ఇస్తే నెగ్గిస్తారనే స్థాయి నుంచి అభివృద్ధికి పట్టం కట్టారనడానికి ఈ యొక్క ఎలక్షన్ ఫలితాలని మేము చెబుతున్నాం. మన జగ్గంపేటలో చూసుకున్నట్టయితే జ్యోతుల నెహ్రూ గారు అత్యధికంగా 57,000 పైచీలకు ఇప్పటి వరకు ఎప్పుడు లేని మెజార్టీని ఆయన కూడా సాధించడం జరిగింది. త్వరలో ఆయన కూడా మేమనుకోవడం ఆయనకు మంచి పదవి, మంత్రి పదవి కూడా వస్తుందని ఆశిస్తున్నాం. మొత్తం మీద ఎన్డీఏ కూటమి అంటే భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం ఈ మూడు పార్టీల యొక్క కలయిక అపూర్వ కలయికగా భావించుకుంటూ ఒక సుస్థిరమైన ప్రభుత్వాన్ని, ఒక స్వర్ణ ఆంధ్రప్రదేశ్ని త్వరలో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తారని భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. ఈ విధమైన గెలుపునిచ్చిన ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేక అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.